ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ నుండి మార్చి రెండవ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మేషరాశి వారికి అనుకూలమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా లాభస్థానంలో శనేశ్వరుడు, రవిగ్రహం, బుధగ్రహం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ గ్రహాలు మేషరాశి వారికి ఈ వారంలో అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. కాలం చాలా మెరుగ్గా ఉండబోతుంది. ఆకస్మికంగా వచ్చే సమస్యలు అన్ని కూడా తొలగిపోతున్నాయి. ఆర్థికంగా స్టేబుల్ గా ఉంటారు. సకాలంలో ధనం మీ చేతికి అందుతుంది. అంతేకాకుండా శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. నూతన గృహాలను, నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. అలాగే ఆభరణాలను, వస్త్రాల్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇంకా ఈ వారం విదేశీ యానం కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే కుటుంబ సంబంధమైన వ్యవహారాలు మిశ్రమంగా ఉండబోతున్నాయి. వారం ప్రారంభం మీకు చాలా బాగుంటుంది. ఎదురు చూస్తున్న పనులు చాలా చక్కగా పూర్తి చేస్తారు. విద్యార్థులు విద్యా కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. వివాహిత యువత నుంచి సంబంధాల్ని పొందవచ్చు. మీరు వ్యాపారంలో పెద్ద ఆర్డర్ పొందవచ్చు. మీరు ఒక ఫంక్షన్ కి హాజరు కావడానికి ప్లాన్ చేయవచ్చు. మీరు మీ నిర్ణయాలపై పూర్తి విశ్వాసంతో ఉంటారు. కుటుంబ సభ్యులు మీకు సహకరిస్తారు. ఇంట్లో కొన్ని మరమ్మతులు ప్లాన్ చేస్తారు. వ్యాపార లాభాల్ని పొందే అవకాశం ఉంది. ఈ వారంలో అధికంగా ఉంది. కొత్తగా వ్యాపారాల్ని ప్రారంభించడానికి కూడా ఈ వారం చాలా బాగుంటుంది. విద్యార్థులకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. దూర విద్య, విదేశీ విదేశీ విద్యల్లో చక్కటి విజయాల్ని సాధిస్తారు. మొత్తం మీద మేషరాశి వారికి ఈ వారం చాలా బాగా ఉండబోతుంది. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి మరియు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.